లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఉపాధి కోసం హైదరాబాద్ వెళ్లిన తెనాలి యువకులు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు విడిచారు. తెనాలి గాంధీనగర్లో ఉంటున్న వారి కుటుంబాన్ని పరామర్శించారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. తెనాలికి చెందిన మొహమ్మద్ ఖలీల్ బేగ్ ఒక వస్త్ర దుకాణంలో పనిచేస్తున్నారు. ఆయన భార్య ఆషాబేగం సాధారణ గృహిణి. వీరి కుమారులు మొహమ్మద్ హుస్సేన్ బేగ్ హైదరాబాద్లోని చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతని సోదరుడు ఇస్మాయిల్ బేగ్ హైదరాబాద్లోని హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ కంపెనీలో ఒప్పంద విధానంపై ఉద్యోగంలో చేరాడు. తెనాలికి చెందిన కార్తీక్తో కలిసి ఎల్బీ నగర్లో ఒక ఇంట్లో అద్దెకుంటున్నారు. మే 27వ తేదీన ఉదయం హైదరాబాద్లో ముగ్గురు ఒకే వాహనంపై ఉద్యోగ నిర్వహణలో భాగంగా కంపెనీలకు బయలుదేరారు. మీర్పేట సమీపంలో డివైడర్ను ఢీకొట్టారు. కార్తీక్ కింద పడి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. వాహనం విద్యుత్ స్తంభానికి తగలటంతో మహమ్మద్ హుస్సేన్ బేగ్ ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచాడు. సోదరుడు ఇస్మాయిల్ బేగ్ కోమాలోకి వెళ్ళాడు. ఇస్మాయిల్ బేగ్ను తెనాలికి తీసుకొచ్చి ఒక ప్రైవేటు వైద్యశాలలో చేర్పించి చికిత్స అందించారు. వైద్యుల సలహా మేరకు నిమ్స్కు తీసుకెళ్లవలసిందిగా సూచించారు. అయినా చివరకు ప్రాణాలు విడిచాడు. నిరుపేద కుటుంబం అని తెలుసుకున్న నాదెండ్ల మనోహర్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. నాదెండ్లతో పాటు జనసేన పార్టీ నాయకులు వారితో పాటు ఉన్నారు. ఇద్దరు కుమారులు మరణించడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.